నమస్కారం అండి. డాక్టర్ గారికి, మా నరసింహ గారికి, మా వెంకటమ్మ గారికి అందరికీ నమస్కారం. నాకు బాగానే జరిగింది ఆపరేషన్ అంతా బాగా చేశారు డాక్టర్ గారు. మరి బయట చేయించుకుంటే దగ్గర దగ్గర 5-6 లక్షలు అవుతాయి అన్నారు. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఫ్రీగా చేస్తారు, ఆరోగ్యశ్రీ కార్డు కింద చేస్తారని చెప్పారు. నాకు శుభ్రంగా బాగానే జరిగింది సార్. పోయిన సంవత్సరం డిసెంబర్ 16వ తారీఖున నాకు స్ట్రోక్ వచ్చింది. జనవరి 31వ తారీఖు నాకు ఆపరేషన్ జరిగింది. 9 రోజుల తర్వాత నన్ను ఇంటికి పంపించారు. బాగా చూసుకున్నారు, బాగా చేశారు.
బాగా చూసుకున్నారు సార్.
ప్రభుత్వ ఆసుపత్రిలో ఇలాంటి ఆపరేషన్ జరుగుతాయని మీరు ఎప్పుడైనా అనుకున్నారా?
అనుకోలేదు సార్. బ్రహ్మాండంగా చేస్తున్నారు సార్, అద్భుతంగా చేస్తున్నారు సార్.
ఇక్కడ ఎట్లా జరుగుతుందంటే సుమారు 8 నెలల నుంచి సుమారు ఒక 60 కేసులు చేసామండి. అందులో 15 వాల్వ్ రిప్లేస్మెంట్ సర్జరీస్ చేసామండి. అందులో 4 అయోర్టిక్ వాల్వ్ రిప్లేస్మెంట్ సర్జరీస్, మిగతావి mitral with complex tricuspid ring annuloplasties కూడా చేసామండి. యూజువల్గా ఈ వాల్వ్ కేసులు అనేవి రిపీటెడ్గా సోర్ త్రోటు, రొమాటిక్ ఫీవర్ వల్ల, ఆ కవాటాలు దెబ్బతింటం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయండి. బయట ఈ ప్యాకేజెస్ తక్కువ ఉండటం వల్ల వాల్వ్ రిప్లేస్మెంట్లు అనేవి ప్రైవేట్ హాస్పిటల్స్లో తరచుగా జరగట్లేదండి. అవి ఎక్కువగా గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఇక్కడే మేము 100% సక్సెస్ రేట్తో చేస్తున్నామండి. ఆ వాల్స్ కూడా సారు ఎప్పటికప్పుడు స్పందించి ఏ వాల్వ్ కావాలన్నా సరే, అంటే దాంట్లో ప్రైస్లో వేరియేషన్ ఉంటుందండి. మీకు ఏ కంఫర్ట్ ఉంటే ఏ వాల్వ్ అయినా సరే, ఎంతకైనా సరే పేషెంట్ యొక్క మంచితనానికి సారు పెద్దపీట వేసి మమ్మల్ని వెనకాల ఉండి మమ్మల్ని నడిపిస్తా ఏ వాల్వ్గా అంటే ఏ వాల్వ్ అంటే సెయింట్ జూడ్స్ అంటే సెయింట్ జూడ్స్ USA imported, Merrill అయితే మెరిల్, లేకపోతే టీటీకే చిత్ర ఇండియా మేడ్, మీ ఏ కంఫర్ట్ అయితే అది మీరు తెచ్చుకోండి, నేను దగ్గర ఉంటాను, మీ ఇష్టం అని చెప్పేసి మాకు వదిలేశారండి. దానివల్ల వాల్వ్ కేసులు కానీ, నెక్స్ట్ కాంప్లెక్స్ హార్ట్ డిజీజెస్ కానీ, బైపాస్ సర్జరీస్ అండి. మెయిన్లీ మేమేం చేస్తామంటే అండి, బీటింగ్ హార్ట్ సిఏబీ చేస్తాం. 99% మా టీం మెంబర్సు హరికృష్ణమూర్తి గారు ప్రొఫెసర్ కానీ, ప్రమోద గారు, డాక్టర్ ప్రమోద గారు, డాక్టర్ యోగి గారు, అందరం కూడా బీటింగ్ హార్ట్ అండి. మా ఎనస్థీషియా సపోర్ట్ మా పోలయ్య గారు, డాక్టర్ గారు, తర్వాత రామరాజు గారు, ఎమీమా గారు, స్వర్ణలత గారు, వీళ్ళందరి సపోర్ట్తో open heart surgeries, beating heart CABG అండి. అంటే ఆ పంపు వాడకుండా పేషెంట్ని బీటింగ్ చేసేటప్పుడే మేము ఆపరేషన్ చేస్తాం. దీనివల్ల ఏంటంటే రీనల్ కాంప్లికేషన్స్ తక్కువ ఉంటాయండి. నీడ్ ఫర్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ కూడా తక్కువ ఉంటాయండి. డ్రగ్స్ కూడా తక్కువ వాడేసి పేషెంట్ని త్వరితగతంగా 5 రోజుల డిశ్చార్జ్ పెడతానికి ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా మేమైతే అహర్నిశలు పాటుపడుతున్నామండి. దీనికి ఫస్ట్ నుంచి ఇనిషియేట్ చేసి ఈ డిపార్ట్మెంట్ని ఫస్ట్ మా చేతిలో పెట్టిన గోఖలే సార్కి, నాకు పద్మశ్రీ గోఖలే గారికి, నెక్స్ట్ మాకు ఎనస్థీషియాలో మెలకువలు ఎప్పటికెప్పుడు రీసెంట్ అడ్వాన్సెస్ ఎనస్థీషియా డిపార్ట్మెంట్లో డాక్టర్ సుధాకర్ గారికి, వీళ్ళందరికీ కూడా చాలా కృతజ్ఞతలు చెబుతున్నామండి. ఈ డిపార్ట్మెంట్ని ఇలానే ముందుకు తీసుకెళ్తారని, మాకు తోడ్పాటు అందిస్తారని ఐసీయూ నర్సింగ్ ముఖ్యంగా మా ఐసీయూ నర్సింగ్ స్టాఫ్ అండి, గుంటూరులో కూడా అందరికన్నా కూడా 4-5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఎక్కువ అండి. మేము గుండె చూడకముందే వాళ్ళు గుండె చూశారండి. ఐసీయూ స్టాఫ్ అనే వాళ్ళు చాలా వాళ్ళందరూ చాలా మాకన్నా ముందుగానే ఏ ప్రాబ్లం వచ్చినా సరే వెంటనే త్వరితగతిన చాలా ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్ ఉన్నారండి మాకు. అది పోలయ్య గారు మాకు ఎనస్థీషియా సపోర్ట్ మాత్రం 100% ఏ టైంలో అయినా సరే, ఏ ఎమర్జెన్సీ కేసు అయినా సరే మా వెనకాల ఉండి మాకు సపోర్ట్ చేస్తున్నారండి. వీళ్ళందరికీ కూడా మళ్ళీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నానండి.
పోలయ్య గారు మాట్లాడండి.
అండి, అందరికీ నమస్కారాలు. నేను ఎనస్థీషియా డిపార్ట్మెంట్ హెచ్ఓడి, నా పేరు డాక్టర్ పోలయ్య గారు. ఎనస్థీషియా అనగానే అందరికీ తెలిసిందే, మామూలుగా ఎవరైనా ఆపరేషన్కి వస్తే నేను బతుకుతానా లేదా అంటూ ఉంటారు. ముఖ్యంగా కార్డియోథొరాసిక్ ఆపరేషన్స్ అంటే చాలా భయం ఉంటుంది. కానీ అట్టి పరిస్థితుల్లో కానీ పైన బై గాడ్స్ గ్రేస్ కానీ, బై గవర్నమెంట్ కానీ, మా సూపరింటెండెంట్ కిరణ్ కుమార్ గారు కానీ, మన సర్జికల్ టీమ్స్ హరికృష్ణ గారు కానీ, కుప్స్వామి గారు కానీ, మా డాక్టర్ రామరాజు గారు కానీ, ఎంఎంఓ గారు కానీ, స్వర్ణలత గారు కానీ, మేమందరం ఇక్కడ జాగ్రత్తగా అప్డేట్లో ఉండి అందరికి సర్వీస్ ఇచ్చాము. దాదాపు అందరూ సక్సెస్గా బయటికి వెళ్ళిపోయారు. ఈ న్యూస్ సమాజంలోకి తీసుకెళ్తున్నందుకు మీరు మరొకసారి మీకు thanks చెప్తున్నానండి. ఇంకా మాకు మీ యొక్క హెల్ప్, గవర్నమెంట్ హెల్ప్, సూపరింటెండెంట్ గారి హెల్ప్ అందరు ఇచ్చేసి ఈ ప్రోగ్రాన్ని ఇంకా సక్సెస్ చేస్తారని నేను కోరుకున్నాను. మరోసారి అందరికీ thanks చెప్తున్నాను.